Transgenders ఈ పేరు వింటేనే కొందరిలో అసహ్యం పుడుతుంది. వాళ్ళు ఏదో గ్రహం నుంచి వచ్చినట్టు, వాళ్ళసలు మనుషులే కాదన్నట్టు నీచంగా చూస్తుంది ఈ సమాజం. అటు కన్న వాళ్లకు దూరమై చేసేందుకు పని లేక రోడ్లపై భిక్షాటన చేస్తూ కడుపు నింపుకునే వారి వ్యధ వర్ణనాతీతం. అలా ఏ సమాజమైతే తనని ఆడా మగ కాదని వెక్కిరించిందో అదే సమాజాన్ని ధిక్కరించి కబడ్దార్ అని కరుకు గొంతుతో హెచ్చరించింది. చివరకు ఆ సమాజంతోనే సెల్యూట్ కొట్టించుకుంది. ఇంతకీ ఎవరా వ్యక్తి, ఏంటా కథ అనేది ఈ రోజు వీడియోలో చూద్దాం. prithika yashini. తమిళనాట ఈ పేరొక సంచలనం. ఎందుకంటే మొట్టమొదటి ట్రాన్స్జెండర్ ఎస్ఐగా చరిత్ర సృష్టించిందావిడ. కానీ ఆ కాకి డ్రెస్ ఒంటి మీదికి రావడం వెనుక రాజులేని పోరాటం ఉంది. దేహం చూస్తే మొగ, మనసు చూస్తే ఆడ, అంతులేని మానసిక సంఘర్షణ, ఏం చేయాలో అర్థం కాని స్థితి. ఇంట్లో వాళ్ళకి చెప్తే అర్థం చేసుకోరు. నీ చావు నువ్వు చావమని చెప్పిన వాళ్లే, మా కడుపున చెడపుట్టావని అవమానించిన వాళ్లే. ఇక ఇంట్లో నుంచి బయటకు వచ్చేసిన prithika ఒంటరి ప్రయాణాన్ని మొదలుపెట్టింది. తనకున్న సమస్య నుండి బయటపడేందుకు 2011లో పూర్తిగా లింగ మార్పిడి చేయించుకుంది. ప్రీతికకు చదువంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి చదువులో చురుకు. కానీ తన తప్పులేని ఈ లోపం కారణంగా అవమానాల్ని భరిస్తూ వచ్చింది. చివరకు కంప్యూటర్ అప్లికేషన్స్ లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. చేతిలో డిగ్రీ ఉంది కానీ వేషం భాష చూసి ప్రీతికకు ఎవరు ఉద్యోగం ఇవ్వలేదు. ఇంటర్వ్యూకి వెళ్లిన ప్రతి చోట అవమానాలే ఎదురయ్యాయి. కొన్ని సందర్భాల్లో బయటకి గెంటేశారు కూడా. నీలాంటి వాళ్లకు ఉద్యోగాలిస్తే ఇక మా కంపెనీ మూసేసుకోవాల్సిందేనని గుండె పగిలే మాటలనేవారు. వాటన్నింటినీ పంటి బిగువ కింద అణిచేసిందే తప్ప ప్రయత్నం చేయడాన్ని మాత్రం ఆపలేదు. ఒకానొక దశలో తన జీవితం మీద తనకే విరక్తి పుట్టింది. ఈ లోకంలో తనలాంటి వాళ్ళు బ్రతకడానికి చోటు లేదా అని ఆవేదన చెందింది. అయితే అదే ఏడాది తమిళనాడులో పోలీస్ జాబ్స్ పడడంతో దానికి అప్లై చేద్దామనుకుంది. కానీ థర్డ్ జెండర్ కమ్యూనిటీ అప్లికేషన్స్ తీసుకోమని డిపార్ట్మెంట్ కరాఖండిగా తేల్చి చెప్పింది. అదేంటి, మేము మనుషులమే కదా, మాకు మాత్రం టాలెంట్ ఉండదా, ఇలా అవ్వడం మా తప్ప అని పోరాటానికి దిగింది. ఆ తర్వాత మద్రాస్ హైకోర్టుని ఆశ్రయిస్తే అనుకూలంగా తీర్పొచ్చింది. మూడో కేటగిరీని కూడా పరిగణలోకి తీసుకోవాలని న్యాయస్థానం తమిళనాడు యూనిఫామ్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ కు ఆదేశాలు జారీ చేసింది. అలా పోలీస్ జాబ్ కి అప్లై చేసి కష్టపడి చదివి జాబ్ కొట్టేసింది. అది కూడా ఎస్ఐ జాబ్. తనని హేళనగా చూసిన ఈ సమాజంతో సభాష్ అనిపించుకుంది prithika. ఇక 21 మంది తనలాంటి వాళ్లకు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసేందుకు దారులు వేసింది. ఇక ప్రస్తుతం ధర్మపురిలో ఎస్ఐగా విధులు నిర్వహించబోతోంది. డ్యూటీ విషయంలో ఎక్కడా రాజీ పడరావిడ. తప్పు చేస్తే ఎవరిపై అయినా యాక్షన్ తీసుకుంటూ మంచి పేరు తెచ్చుకుంటున్నారు. ఇక ఈ విజయంపై స్పందిస్తూ prithika, ఐపీఎస్ అధికారి కావాలన్నది నా కల. నాలాంటి ట్రాన్స్జెండర్ల హక్కుల కోసం పోరాడాలి, వాళ్లకు న్యాయం జరగాలి. విద్య, ఉపాధిలో ట్రాన్స్జెండర్లకు సరైన గుర్తింపు లేదు. ఆ తీరులో మార్పు తీసుకురావాలి, అదే నా ఆశయం. చిన్నారులపై జరిగే లైంగిక వేధింపులకు అడ్డుకట్ట వేయడం తక్షణం నా ముందున్న కర్తవ్యమంటారు prithika. అలా జీవితంలో అనేక ఒడిదుడుకులను ధైర్యంగా ఎదుర్కొని తోటి హిజ్రాలకు ఆదర్శంగా నిలిచింది prithika.
అందుకే అంటారు, don't judge a book by its cover అని. కొడుతుంటే పిల్లి కూడా పులవుతుంది. ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. నీ కష్టం చూసి ఈ రోజు కొందరికి నవ్వులాటగా ఉండొచ్చు. ఏదో ఒక రోజు నీ కష్టం ఫలించి నవ్విన ఆ నోటితోనే సెల్యూట్ చేసే రోజు ఎంతో దూరంలో లేదు. మిత్రమా, ఓటమితో నిరాశ చెందొద్దు. ప్రయత్నిస్తూ కాదు, ప్రయత్నించడంలో ఓడిపోతే అదే అసలైన ఓటమి. సాధించలేనిది ఏది ఉండదు. కాస్త శ్రమ, పట్టుదల, కష్టాలకు ఓర్చుకునే తత్వం ఉంటే చాలు. రేపు నీ success గురించే మన వీడియో. మరి prithika గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.